Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
Telangana ముఖ్యమంత్రి కేసీఆర్ కుమారుడు మంత్రి ktr Andhra pradesh కు ముఖ్యమంత్రి అంటే అనుకుంటున్నారా? telangana లో IT మంత్రి హోదాలో బిజీగా ఉండే ktr సోషల్ మీడియా మాధ్యమం అయినటువంటి ట్విట్టర్లో మాత్రం ఖచ్చితంగా అందుబాటులో ఉంటారు. ఏదైనా సమస్యను ట్విట్టర్ ద్వారా ఆయన దృష్టికి తీసుకెళ్తే వెంటనే స్పందించిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. తాజాగా ఆదివారం నాడు ktr ట్విట్టర్లో సరదా సరదా కబుర్లతో గడిపారు. రాజకీయాల నుంచి సినిమాల వరకు, కేసీఆర్ నుంచి చంద్రబాబు నాయుడు వరకు, ఏపీ నుంచి టీఎస్ వరకు అన్నింటిపైన ముచ్చటించారు. ఇందులో భాగంగా ఏపీకి చెందిన సాయి కిరణ్ రెడ్డి అనే వ్యక్తి, సార్ ఒకే ఒక్కడు సినిమాలో మాదిరిగా ఏపీకి ఒక్కరోజు సీఎంగా ఉండొచ్చు కదా, నో చెప్పొద్దు ప్లీజ్ అంటూ కేటీఆర్కు ట్వీట్ చేశాడు. మా ఆంధ్రాని కూడా మీరే లీడ్ చేస్తే బాగుంటుంది, నేను మీ అభిమానిని, నెల్లూరు నుండి అని డాక్టర్ ఎంవి రామ్మోహన్ అనే వ్యక్తి ట్వీట్ చేయగా, telangana లో చాలా పని ఉంది డాక్టర్ గారు అంటూ ktr రీట్వీట్లో చమత్కరించారు. మొత్తానికి కేటీఆర్కు కూడా ఆంధ్రాలో మంచి ఫాలోయింగ్ ఉందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.